సంగీతంబు కవిత్వతత్వమును సౌజన్యంబు భావంబు సత్సాంగత్యంబు నెరుంగడేని భువి నాశ్చర్యంబుగా వాలమున్ శృంగద్వంద్వములేని ఎద్దటడనం జల్లుం దృణం బాతడయ్యాంగీకంబున మేయడాపరుల భాగ్యం విచ్చటన్ గల్గుటన్. సంగీతంబు కవిత్వతత్వం, సంగీతాన్ని అభిమానించగలిగేటట్లుగా, కవిత్వంలోని సారాన్ని గ్రహించేటట్లుగా, సౌజన్య భావం మంచితనం కలిగి ఉండేటట్లుగానైనా ఉండాలి ఒక మనిషి. సత్సాంగత్యము మంచి వారితో స్నేహం కలిగేటువంటి వాడైనా అయి ఉండాలి. ఎరుంగడేని ఇట్లా లేకపోతే సంగీతాన్ని ఆస్వాదించగలిగే గుణం కానీ, కవిత్వ తత్వ సారాన్ని గ్రహించగలిగేటువంటి వాడు కానీ, మంచి భావాలను కానీ కలిగి ఉండకపోతే అట్లాంటి వాణ్ణి భూమి మీద ఆశ్చర్యంగా వాళ్ళము, ఆశ్చర్యంగా మనం ఆశ్చర్యంగా చెప్పుకోవాలి. ఎందుకంటే వాలము తోక, శృంగద్వంద్వము అంటే కొమ్ములు, శృంగం అంటే కొమ్ము, శృంగములు అంటే కొమ్ములు, శృంగ ద్వంద్వము అంటే రెండు కొమ్ములు, ద్వంద్వము అంటే రెండు అని అర్థం, శృంగ అంటే కొమ్ములు. కాబట్టి శృంగం అంటే కొమ్ము, ద్వంద్వము అనేటువంటిది రెండు వాడినాం కాబట్టి రెండు కొమ్ములు. రెండు కొమ్ములు వేటి పెట్టుకుంటే నానా నిన్న ఏం చెప్పుకున్నాం? పశువు, పశువుకి కొమ్ములు ఉంటాయి. ఏ ఏ పశువులకు ఉంటాయి చెప్పండి? కోతికి ఉంటాయి, మేక, గొర్రె, జింక, ఓకే, ఇట్లాంటి వాటికి రెండు కొమ్ములు ఉంటాయి. అడవి పందికైతే ఈడ ఉంటాయి రెండు కొమ్ములు, అవునా? అయితే ఏనుగుకైతే దంతాలు, పంది కూడా దంతాలు. ఓకే, అయితే ఇట్లా కొమ్ములు అనేటువంటివి లేవు. ఒక ఎద్దును తీసుకుందాం, దానికి కొమ్ములు లేవు అనుకో, తోక ఉంటుంది దానికి, వాలం అంటే తోక, తోక కూడా లేదనుకుందాం, అది ఎద్దంటామా కొమ్ములు తోక లేకుంటే అంటామారా? కాబట్టి అట్లా తోక కొమ్ములు లేనటువంటి వాడు ఎవడంట అంటే ఇక్కడ కమలాకరుడు. వాళ్ళ నాన్న ఏమన్నాడంటే నిన్న పశువు అని మందలించింది కదా, పశువు అయితే రెండు కొమ్ములు ఉంటాయి, తోక ఉంటది అది. కానీ ఆశ్చర్యంగా చూస్తే నీకు నువ్వు పశువే, పశువు లాంటి గుణాలు ఉన్నాయి కానీ తోక కొమ్ములు లేవు. మరి ఆశ్చర్యకరమైనటువంటి పశువే కదా కదా. కాబట్టి లేని ఎద్ద తడనం జల్లుం తృణం, ఒకవేళ ఎద్దే అయితే గడ్డి తింటది అవునా? ఆతడయ్యాంగీకంబున మేయడా పశుల భాగ్యం విచ్చడం కలుగుటన్. అయితే తల కొమ్ములు, తలపై కొమ్ములు, తోక లేనటువంటి నువ్వు అన్న ఆహారం తింటావు కదా, గడ్డి తినావు కదా, లేనటువంటి పశువుగా నిన్ను చెప్పవచ్చు. అయితే నువ్వు గడ్డి మేయట్లేవు కాబట్టి, ఏం మేయట్లే, గడ్డి మేయట్లేవు కాబట్టి పశువులు నిన్ను చూసి సిగ్గుపడతాయి. ఎందుకంటే నిన్ను పశువు అన్నావు అనుకో, పశువు ఏమనుకుంటుందంటే నాకు రెండు కొమ్ములు ఉన్నాయి, నాకు తోక ఉంది, నేను గడ్డి తింటా, అవసరమైతే నేను పాలిస్తా, అవసరమైతే భూమి దున్నుతా, ఎద్దైతే భూమి దున్నుతా, బర్రె అయితే పాలిస్తా, నేను ఇంత పని చేస్తున్నా, ఆయన ఏం చేస్తున్నాడు, నన్ను ఆయనతో పోలుస్తున్నాను సిగ్గుపడుతుందంట ఒకవేళ పశువు. ఓకేనా? అట్లా నువ్వు ఆశ్చర్యంగా అనిపించేటువంటి పశువులాగా ఉన్నావు కదరా, నువ్వు అటు ఎద్దు కాదు ఇటు మనిషివి కాదు అన్నట్టు అనమాట. ఏది కాదు, ఎద్దు కాదు మనిషి కాదు, భూమి మీద తిరుగాడేటువంటి ఒక వింత జంతువు రా నువ్వు. ఎక్కడ తిరగాడే వింత జంతువు? భూమి మీద తిరగాడే ఒక వింత జంతువురా నువ్వు. చదువు రావట్లేదు, మంచితనము లేదు, సాహిత్యాన్ని ఆస్వాదించలేవు, సంగీతాన్ని ఆస్వాదించలేవు, సారాన్ని కథల సారాన్ని అర్థం చేసుకోలేవు, మంచి మాటలు చెప్పలేవు. నిన్న చెప్పుకున్నాం కదా, మంచి మాటలన్నా రావాలని, మంచి స్నేహితులన్నా లేరు నీకు, మంచి విద్య ఉంటేనే కదా స్నేహితులు అవుతారని చెప్పుకున్నాం. ఇవేమీ లేకుండా పశువు ఏ విధంగా అయితే గడ్డి తింటుంది, పశువు అందామనుకుంటే పశువు గడ్డి తింటది, దానికి రెండు కొమ్ములు ఉంటాయి, ఒక తోక ఉంటది, నీకు అది కూడా లేదు కదరా, నువ్వు భూమి మీద తిరిగేటువంటి ఒక వింత జంతువు కదరా అని చెప్పేసి ఎవరంటున్నానా? త్రివిక్రముడు. ఎవరిని అంటుండు? ఎందుకు అంటుండో చెప్పండి నాన్న, ఎందుకంటుండు? అతనికి విద్య పట్ల గాని, ఇతర కళల పట్ల గాని, ఇతర లోకంలో జరిగే సన్నివేశాల పట్ల గాని వేటి మీద ఆసక్తి లేదు, ఒక మట్టి ముద్దలాగున్నాడు. కాబట్టి కమలాకరుడిని వాళ్ళ తండ్రి మందలించేటప్పుడు ఈ విధమైనటువంటి వింత జంతువు అని అనడం జరిగింది. ఓకేనా?